రామరాజు గారు కూర్చోండి. కూడా గుర్తించి పార్టీలో పదవులు ఇస్తా ఉన్నాం. ఇంకా చాలా మందికి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పట్టుదలగా భాగస్వాములై ప్రతి ఒక్కరికి కూడా కౌలు అందించి బూత్ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి వార్డు దాకా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని రెండు విషయాలు మీ అందరి సూచనతోటి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెడితే బాగుంటుంది. నడిచే
అతని చేత నలుగురిని వాళ్ళు ఎవరు కూడా సమీకరణ చేసుకుని జనం ఇచ్చిన.
ఇంకా కొంచెం జరగండి,
జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
రేపు 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం అని పేరుతోటి ఒక నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. 175 నియోజకవర్గాల్లోని నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతుంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలము అయ్యింది. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం యొక్క పనితీరు చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క వెన్నుపోటు మోసమే గుర్తొస్తా ఉంది. ఎందుకంటే ఎన్నో హామీలు ఇచ్చి, మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చున్నారు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మనం చాలా గొప్పగా చేసామని భావించాం. కానీ ప్రజలు ఏం ఆశించారు అంటే ఈయనకన్నా 4 రెట్లు ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు చేస్తాడని ఆశించారు. ఆయన కూడా అలా చెప్పాడు. ప్రతిదీ నో లేదు, అన్నీ ఎస్ఏ. కానీ 2014లో ఏం జరిగిందో మళ్ళీ 2024లో కూడా అదే జరిగింది. ఈ సంవత్సర కాలంలో చూస్తే ఆయన చెప్పినవి చేయలేదు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఆపేస్తారు. మూడోది ఏంటి అని అంటే, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉన్నారో, ఎవరైతే ఏదైతే ఈ ప్రభుత్వాన్ని చూపిస్తున్నారో, ఎవరైతే యాక్టివ్గా ఈ వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతారో, సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారో వారందరినీ కూడా కేసులు పెట్టి అణగదొక్కేటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి విషయం మీరు చూస్తున్నారు.
ఒక పక్క రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా మోసపోయి ఉన్నారు. మరి మనం ఓటేయలేదు, ఓడిపోయాం, వారి పాపానాలు పోతారులే అనకుండా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన పోరాడేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందువల్ల ప్రజల పక్షాన ఈ సంవత్సర కాలం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దురాగత పాలనని నిరసన రూపంలో చూపాలని, దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుచేతంటే ఈ ప్రభుత్వం పచ్చి అబద్ధాలు. ఇక సంపద సృష్టిస్తానంటే సంపద ఎలా సృష్టిస్తారా అనుకున్నాను నేను. సంపద ఎలా సృష్టిస్తారా అనుకుంటే మన రక్త మాంసాలు పిండేస్తున్నారు. కరెంటు ఛార్జీలు పెంచారు, బండ ఛార్జీలు పెంచారు, రైతులకి ఇస్తానని ఇవ్వలేదు, పిల్లలకి ఇస్తానని ఇవ్వలేదు. పైగా ఈ ఈ ఈ భీమవరంలో పేకాటకి లోటు లేదు. ఇళ్లల్లో సామాన్లు బంగారం అన్నీ ఎత్తుకెళ్ళి శుభ్రంగా క్లబ్బుల్లో పేకాటలు ఆడుకునే స్వేచ్ఛలు ఇచ్చేశారు ఇక్కడ. అంటే పట్ట పగ్గాలు వదిలేశారు, ఇక ఇష్టాచారంగా ఆడుకోమంటున్నారు. ఇక రక్త మాంసాలు ఒకటే కదా మిగిలిపోయినాయి, పుస్తులు బంగారం అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇంతకుముందు కొంతమంది ఎక్కడో శ్రీలంక లేకపోతే గోవా వెళ్ళి ఆడుకునేవారు. ఇవాళ టోటల్గా వదిలేశారు కాబట్టి ఇదే పని మీద ఉన్నారు. నా తలుపు కూడా అంతకన్నా దారుణంగా ఉంది. అంచేత రక్త మాంసాలు పిండేస్తున్నారు, ఇది భరించలేని పరిస్థితిలో ఉన్నారు. పచ్చి అబద్ధాలు చంద్రబాబు నాయుడు ఆ కరెంట్ ఏమో దారుణంగా పెంచేశాడు, నేను పెంచలేదు అంటాడు. అసలు నాకు ఏంటో అర్థం కావట్లేదు. ఏదో ఆ సినిమాలో ముత్తుకోడిని కట్టేసేసి ఉత్తన్నం తినేస్తూ ఉంటాడు. అలా ఫస్ట్ తారీఖు ఒక ఊరు వెళ్తాడు, న్యాయ బ్రాహ్మణులు కుర్చీలో కూర్చుంటాడు. ఆ కుర్చీలో కూర్చుంటే ఇంకా రాష్ట్ర న్యాయ బ్రాహ్మణులకు మేలు జరిగిపోయింది అనుకోవాలి, ఆ కోడి తినేసినట్టుగా. అలాగే మత్స్యకారుల దగ్గరికి వెళ్తారు, ఇద్దరే ఉంటారు, ఇంకా జనం ఉంటారు అక్కడ, ఇంకా వాళ్ళకందరికీ మేలు జరిగిపోయింది అనుకోవాలి. అలాగా ఇవన్నీ ఆ లోకేష్ ఏమో నేను పథకాలన్నీ అమలు చేసేస్తున్నాం అంటాడు. అంటే ఉత్తుకోడిని కట్టేసి తింటున్నట్టుగా మనం అన్నీ అమలైపోయినాయి అనుకుని మనం ఇక నడుచుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం. పచ్చి అబద్ధాలతో అంటే వేప చిగురు తినగా తినగా తీగ అయిపోతాడు. అలాగా వాళ్ళు చెప్పే అబద్ధాలకి అరే నిజమే మనకు వచ్చేస్తున్నాయి అనే పరిస్థితికి జనాన్ని తీసుకెళ్తారు వాళ్ళు. ఇవాళ ఎంత బాధలో ఉన్నారంటే అంత బాధలో ఉన్నారు.
ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచారు అనుకుంటున్నాం, చాలాసార్లు ప్రజలకు ఎన్నుపోటు పొడిచారు. ఇంత దారుణమైన ఎన్నుపోటు ఎక్కడా లేదు. ఈ కూటమి కలిసి పొడిచిన పోటు మామూలుగా దిగలేదు. అంచేత 4వ తారీఖున మీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అందరూ కూడా శ్రద్ధగా, మరి ఇప్పుడే నా రాయ
అంటే 4వ తారీఖున మనం చేయబోయే కార్యక్రమం వెన్నుపోటు దినం. అంటే వెన్నుపోటు దినమని ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టారంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 సూపర్ 7 అని హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇప్పటి వరకు ప్రజల్ని వాళ్ళు ఏ విధంగా మాయ చేశారు, ఏ విధంగా మభ్యపెట్టారు అన్న దానికోసం ఆ ప్రజల పక్షాన మనం పోరాటం చేయడం కోసమే ఈ వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం కాబట్టి ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు వచ్చినాయి, ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో మరి అందులో ఏ ఒక్కటి కూడా ఇవ్వలేని పరిస్థితిలో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నదన్నది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాలి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి.
రాష్ట్ర ప్రజలని అన్ని రకాలుగానే ఎన్నిపోటు పడిచినటువంటి ఈ ప్రభుత్వానికి సిగ్గు రావాలి. ఈ రాష్ట్రంలో నిరుపేదలకి ఎన్నుపోటు పడిచినటువంటి ప్రభుత్వం, మనం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నింటికి ఎన్నుపోటు పడిచినటువంటి ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ భీమవరం నియోజకవర్గం ఇక్కడ ఇన్ఛార్జ్ లేకపోయినా భారీ స్థాయిలో మీ అందరూ ఏర్పాటు చేసి ఒక రాష్ట్రంలో అధికార పార్టీ సిగ్గుపడేలాగా ఇక్కడ ఇన్ఛార్జ్ లేకపోతే ఇంత వ్యతిరేకత ఉంది, ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందని చూపించవలసిన బాధ్యత కూడా మీ అందరిపైన ఉంది. మీరందరూ కష్టపడి గ్రామ స్థాయిలో ఒక టార్గెట్ పెట్టి ప్రజా సంఘాలను కలుపుకుని ప్రజలు కూడా డిసైడ్ అయి ఉన్నారు, ఈ ప్రభుత్వం ఏమీ చేయదు, ఈ ప్రభుత్వంలో ఏమీ అవ్వదు, మనం అన్ని బాగా మోసపోయాం, మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే సంక్షేమ పథకాలు అమలవుతాయి, మనందరి బతుకులు బాగుంటాయనే ఆలోచనతో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి ఉంది. దానికి అనుకూలంగా మీ అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఊరు నుంచి ఒక 50 మంది, 5,000 మందికి తక్కువ కాకుండా ప్రజలు రోడ్డెక్కి ప్రజల తరఫున ప్రజల పక్షాన్ని మనం పోరాడి ఏదైతే ఈ ప్రభుత్వం అరాచకాలు చేస్తుందో, ఈ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం ఏ రకంగా అయితే అమలు జరుగుతుందో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒక అరాచకమైనటువంటి పరిపాలన చేస్తుందో, ఇవన్నిటిని కూడా మనం నిరసన రూపంలో తెలియపరచాల్సిన అవసరం ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యత గల పార్టీగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి 4వ తారీఖున ఈ కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించారు. అందులో భాగంగా.
భీమవరం నియోజకవర్గం అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ పోరాటాలకు ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగానే ఉండేది. ఎందుకంటే గతంలో మనం అధికారంలో లేనప్పుడు కూడా ఎన్నో ధర్నాలు చేసి నిజంగా ఆ రోజున ప్రజల దృష్టిలో తెలుగుదేశం చేస్తున్న ప్రభుత్వాలను ఎండగట్టి 2019లో మన అధికారంలోకి రావడం జరిగింది. అలాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి దొంగ హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు నమ్మి మోసపోయి ఈ రోజున ఓట్లు వేసి ఎందుకు అతను ఓట్లు వేసాం రా బాబు అనే పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఉండడం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రేపు 4వ తారీఖున ఎన్నిపోటు దినంగా ఈ నియోజకవర్గంలోని కూడా ఈ కార్యక్రమాలు చేసి అతను చేస్తున్నటువంటి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నాయో నిజంగా ఏ హామీ ఇచ్చినా కానీ నెరవేర్చలేనటువంటి చంద్రబాబు కానీ లేదా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నిటి కూడా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్లి ప్రజలందరూ కూడా మోసపోయారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం భరోసాగా ఉండి రేపు ఏ రోజున ఏ ఎలక్షన్ వచ్చినా, స్థానిక సంస్థలు వచ్చినా లేదా జనరల్ ఎలక్షన్ దేనికైనా కానీ అందరూ కూడా సంయుక్తంగా ఉండి పార్టీ నాయకులు ప్రసాద్ రాజు గారు, కార్మూ నాయకులు అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించి ఒక ప్లేస్ చెప్తే కనుక ఆ రోజు 4వ తారీఖుని అంటే ఎంఆర్ ఆఫీస్ అంటే ప్రకాశం చౌక్ నుంచి అయితే అందరూ గ్యాదర్ అవడానికి కూడా బాగుందని నా ఒపీనియన్. మీ అందరూ కూడా ఒక నిజంగా బాగుంటుంది అనుకుంటే కనుక అందరం కలిసి అక్కడి నుంచి వెళ్తే బాగుందని చెప్పి జిల్లా అధ్యక్షులు గారికి తెలియజేసుకుంటూ, అలాగే ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా కానీ మనం అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రతిదీ కూడా సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.